Pawan Kalyan నటిస్తున్న భారీ చిత్రం హరిహర వీరమల్లులో పవన్ కళ్యాణ్ మొఘలులపై పోరాడటానికి వాడిన ఆయుధమేంటో తెలుసా? రీసెంట్గా రిలీజైన పోస్టర్లో చూస్తే దాదాపు ఎనిమిది అడుగుల పొడుగుతో చూడటానికి ఒక నాటు తుపాకీలా కనిపిస్తున్న ఆ ఆయుధం పేరేంటో తెలుసా? దాన్ని ఎలా వాడతారు? ఎక్కడ తయారు చేశారు? అది ఏ కాలం నాటిదో తెలిస్తే అమ్మో పవన్ కళ్యాణ్ సినిమా కోసం డైరెక్టర్ జ్యోతి కృష్ణ మామూలు రీసెర్చ్ చేసి ఉండడు అని అనుకోవడం పక్కా. HariHaraVeeramallu theatrical trailer announcement poster ఓ రేంజ్లో ఉంది. అయితే ఆ పోస్టర్లో పవన్ కళ్యాణ్ ఓ పెద్ద తుపాకీ లాంటిది పట్టుకున్నాడు కదా, దాని పేరు టోరదార్. ఇది మొఘలుల కాలంలో వినియోగించబడిన ఒక గొప్ప ఆయుధం. అప్పట్లో ఉన్న యూరోపియన్ ఫ్లింట్ లాక్ తుపాకీల కంటే ఇది ప్రత్యేకంగా ఉండేది. చాలా పొడవుగా మెటల్తో చేసేవారు. దీనిలో గన్ పౌడర్ లోడ్ చేసి వాడాలి. Firearms of the Islamic World by Robert Elgood అనే పుస్తకంలో వీటి గురించి విపులంగా ఉంది. వీటిని మొఘలులే కాకుండా మరాఠాలు, రాజపుత్లు ఈ తుపాకులను విస్తృతంగా వాడారు. గొరిల్లా యుద్ధాలకు ఈ ఆయుధం బాగా ఉపయోగపడుతుంది. కొండ ప్రాంతాల్లో దూరం నుండి కాల్పులు జరపడానికి బాగా ఉపయోగపడుతుంది. అసలు గెరిల్లా యుద్ధమంటే శత్రువుకి కనిపించకుండా వారిపై హఠాత్తుగా దాడి చేసి చిక్కకుండా తప్పించుకుని పారిపోవడం. అడవుల్లో, కొండ ప్రాంతాల్లో ఈ యుద్ధ తంత్రం బాగా పనిచేస్తుంది. ఛత్రపతి శివాజీ మొఘలులపై యుద్ధాలకు ఈ తంత్రాన్ని ఎక్కువగా వాడేవాడు. ఆ రోజుల్లో మొఘలుల సైన్యం చాలా పెద్దగా ఉండేది. వారిని డైరెక్టుగా ఎదుర్కోవాలంటే చిన్న సైన్యాలకు సాధ్యం కాని పని. అందుకే పవన్ కళ్యాణ్ వీరమల్లు పాత్రలో వారిపై గెరిల్లా యుద్ధ తంత్రాన్ని వాడి వారిని ఎదుర్కొంటాడు అని వారి దగ్గర నుండి సంపాదించిన ఆయుధాలు, టోరదార్ గన్నులతో వారిపై పోరాటం చేస్తాడని టాక్. మామూలుగానే పవన్ కళ్యాణ్ ఫైటర్. తనకు కరాటేలో బ్లాక్ బెల్ట్ ఉన్న సంగతి తెలిసిందే. అలాగే ఐకిడోలో శిక్షణ పొందాడు. ఈ చిత్రం పోరాట సన్నివేశాల కోసం చాలా రీసెర్చ్ చేసి ప్రత్యేక శిక్షణ కూడా తీసుకున్నాడు అని టాక్. ఆ పర్ఫెక్షన్ కోసమే మొఘలుల కాలం నాటి చిత్రం కాబట్టి ఆ కాలం ఆయుధాలనే ఈ సినిమాలో ప్రత్యేకంగా రూపొందించి వాడారు. power star pawan kalyan నటిస్తున్న ఈ భారీ చారిత్రక చిత్రం HariHaraVeeramallu చిత్రం ట్రైలర్ జూలై మూడున విడుదల కాబోతుంది. అలాగే జూలై ఇరవై నాలుగున విడుదల తేదీగా నిర్మాణ సంస్థ అనౌన్స్ చేసింది. దాంతో power star Pawan Kalyan fans ఆనందానికి పట్టపగ్గాల్లేవు.